Common man voice మీ Nandam. ఇది తిరుపతి జిల్లా, తిరుపతి నగరానికి పక్కనున్న బీటీఆర్ కాలనీ. ఈ బీటీఆర్ కాలనీలో
సప్తగిరి కాలనీ.
సప్తగిరి కాలనీ. సప్తగిరి కాలనీలో ఇది 1985లో ఎన్టీ రామారావు గారు ఇచ్చిన పట్టా. ఇది ఆర్టీసీ బస్ స్టాండ్లో మూటలు మోసుకునే ఒక ఇద్దరు కూలీలకి ఇచ్చే వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భార్య ఇక్కడ ఉన్నారు, మనం చూడొచ్చు. వీళ్ళు ప్రత్యక్షంగా ఇక్కడ గుడిసేసుకొని కాపురం ఉన్నారు. అయితే ఆ పోర్టరు, ఆ కూలీకి ఆరోగ్యం బాగాలేదనడంతో ఇక్కడ దారులు, ఇక్కడ వసతులు లేకపోవడంతో కొంత వసతి ఉన్న ప్రాంతానికి చేరుకోవడంతో ఇక్కడ గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం land titling act తీసుకొచ్చింది, మీకు అందరికీ తెలుసు. ఆ టైటిలింగ్ యాక్ట్లో అడ్డం పెట్టుకునేసి ఇక్కడ దూరేసి మొత్తం దీని మీద ఇంటి పన్ను, దొంగ పట్టాలు సృష్టించి దీన్ని అమ్ముకున్నారని తెలియవస్తుంది. నేరుగా వాళ్ళు మాట్లాడిన మాటల్ని నేరుగా విందాం. మీ కామన్ మ్యాన్.
నువ్వు వేరే దాంట్లో మైక్రోకి వెళ్ళిపోయావు.
వైసీపీ ఇక్కడ వార్డు మెంబరు అతను వచ్చి ఆ ఇల్లుని దొల్లిచ్చేసి ఇల్లు నాది, నేను కొనుక్కున్నాను అని చెప్పి విఆర్ మురుగేషన్, అతని తండ్రి నాగయ్య ఇద్దరు కలిసి నా ప్లాట్ని నా పక్కన ఉన్న పెద్ద ఇల్లు కట్టిన నా ప్లాట్ని 19 ప్లాట్ని కబ్జా చేసి విఆర్ మురుగేష్ వైసీపీ పార్టీకి చెందిన అతను.
విఆర్ మురుగేష్ ఏ పార్టీకి చెందినవాడు?
మళ్ళా 2023లో గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పెట్టి చాలా ఇబ్బందులు పడినాము. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదు. అప్పుడే ఆ రోజే ఎప్పుడైతే కూల్చారో ఆ రోజే మేము ఎస్పీ గారిని కలిసాము, కలెక్టర్ గారిని కలిసాము, అన్నీ
స్పందనకు కానీ పోయినాం సార్.
కలిసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే దాన్ని చూసుకొని ఏమని వేసుకున్నారంటే మేము వేరే వాళ్ళ దగ్గర కొన్నాము, సరే కొన్న వాళ్ళు తీసుకురాని అంటే వాళ్ళు తీసుకురాకుండా చాలా ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని. తర్వాత కొన్ని దొంగ డాక్యుమెంట్లు ఇక్కడున్న సర్పంచ్, ఉప సర్పంచ్ వీళ్ళంతా కుమ్మక్కయ్యి, వైసీపీ నాయకులంతా కుమ్మక్కయ్యి పన్నులు దొంగ పనులని వేసి అదే దొంగ పనుల్ని తీసుకుపోయి కోర్టుకు వేసినారు. కోర్టుకు వేసి మధ్యస్థానికి రండి, ఇంత వేయండి, సగం ప్లాట్ ఇవ్వండి, ఇంత మధ్యస్థానికి రండి, లేదా మాకే అమ్మేయండి. మేము చాలా నరకం అనుభవించాం సార్, ఇది చెప్పలేము. పిల్లలు చిన్న చిన్న పిల్లకాయలు వేసుకొని నరకం అనుభవించాం. లాస్ట్కి ఓపిక ఉందాము, దేవుడు మనకు సహాయం చేస్తాడు అన్నట్టు మంచి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు అన్ని ఆర్టీఏలో పెట్టాను. ఆర్టీలో పెడితే, ఆర్టీ యాక్ట్లో పెడితే వాళ్ళు తీసుకున్న పన్నులు, మా నాన్న పేరు మీద ఉన్న పన్నులు అన్నీ ఫేక్ పన్నులు, అన్నీ ఫేక్ పన్నులు, రికార్డులో లేవని చెప్పి వాళ్ళ మీద ఉన్న రికార్డుల్ని క్యాన్సిల్ చేసి కలెక్టర్ గారు పన్నులు క్యాన్సిల్ చేసి మాకేం చేసినారు, అమ్మా మీరు పోయి ఇల్లు కట్టుకోండి, మీకు పన్ను ఇస్తాము అని చెప్పినారు. మా దగ్గర సార్ మా దగ్గర ఒరిజినల్ పట్టా మా దగ్గర ఉంది. డోర్ నెంబర్లు కూడా అప్పుడు ఇచ్చిన డోర్ నెంబర్లు, ఇంటి పైన ఉన్న డోర్ నెంబర్లు ఇవి కూడా, ఇంటి పైన డోర్ నెంబర్లు కూడా అప్పుడు ఇది ఒరిజినల్ పట్టా సార్.
ఇదో సార్, రెండు చూపించినాను.
అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ఇది. ఇదే పట్టా వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళ దగ్గర ఉన్న పట్టా ఏదైనా దీని మీద ఏదో రాసుకొని వచ్చి వెరిఫైడ్ విత్ ఎంఆర్ఓ అనేది రాసుకొచ్చి వెనకాల స్టాంపు కూడా ఏదో స్టాంపు దీన్ని 40 చేసేసారు. తర్వాత ఇదే మా నాన్న సంతకాలు కూడా మా నాన్న ఇంగ్లీష్లో పెడతాడు, వాళ్ళు మా నాన్న ఇంగ్లీష్లో పెడతాడు, వాళ్ళు తెలుగులో సంతకం పెట్టుకొని వచ్చాడు. మా నాన్న చనిపోయిన సంవత్సరం తర్వాత వీళ్ళు ఈ మార్క్ చేశారు. ఇంకోటి మా పెద్దాయన బతికే ఉన్నాడు. ఆ రోజు మా పెద్దాయన వచ్చినాడు, నేను ఎవరికి అమ్మలేదు, నేను మా తమ్ముడు కొడుకులకే అమ్మాను అని. ఈ రోజు కూడా ఆయన రమ్మంటే వస్తాడు. మా పెద్దాయన ఉన్నారు, బతికే ఉన్నారు. మళ్ళీ దీని అన్ని స్పందనలో పెట్టిన తర్వాత ఇల్లు కట్టుకొని అన్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏమిటి, మేము ఇల్లు కట్టుకునేదానికి వస్తే మమ్మల్ని దౌర్జన్యంగా అడ్డగించుకొని
మిమ్మల్ని ఎవరు ఇక్కడికి వచ్చి
నరికేస్తానంటున్నారు,
నరికేస్తాము,
అడ్డగించింది?
కొట్టేస్తానంటున్నారు.
మీరు ఏదేదో బెదిరిస్తున్నారు.
ఇప్పుడు వచ్చినారు వాళ్ళు
అతను వచ్చేసి
పేరు చెప్పు.
పేరు చెప్పండి.
జడారెడ్డి.
జడారెడ్డి అంట, స్థానికుడు అంట, ఇక్కడ స్థానికుడు అంట, జడారెడ్డి ఇక్కడ స్థానికుడు, అతను బెదిరిస్తున్నాడు.
జడారెడ్డితో కూడా వాళ్ళు ఇద్దరు వచ్చినారు నైనా, వాళ్ళు ఎవరో తెలియదు మాకు.
టీడీపీ
రెండోది అండి, ఇంకోటి అతను విఆర్ మురుగేష్ నాగయ్య అనే వాళ్ళు వాళ్ళకి రిజిస్టర్ చేసేసినాము, ఇది డీకేటీ గవర్నమెంట్ ఇచ్చిన స్థలము, మాకు సంబంధం లేదు.
నరికేస్తానంటాడు వాడు.
ఇంకా మేము
మీ పైన ఏమైనా దౌర్జన్యం చేసినారా ఇక్కడికి వచ్చి?
అవును సార్, దౌర్జన్యం చేసినారు.
సార్ సార్ ఇంతకుముందు వచ్చి
నరికేస్తాననేసి వస్తాడు వాడు ఇప్పుడు.
సార్ ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము, మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము, జాగా కాడికి వస్తే ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పెట్టారు సార్. దానివల్ల మేము అసలు రాలేకపోయాము. ఇప్పుడు అన్ని ఆధారాలు తీసుకొని పట్టా, ఫేక్ పట్టా, తర్వాత ఇంటి పన్నులు కూడా ఆర్టీఐ పెడితే అవి రికార్డులో లేవమ్మా అని చెప్పి వాళ్ళు ఆర్టీఐ నుంచి ఇచ్చారు. ఈవెన్ సార్ వాళ్ళు రాసుకున్న బాండులు, వాళ్ళు ఏదైతే బాండులు రాసుకుంటారో అది కూడా జిల్లా రిజిస్టర్కి పెడితే జిల్లా రిజిస్టర్ కూడా ఒక పేపర్ ఇచ్చి అన్న ఈ ఏదైతే మనము దాన్ని ఆర్టీలో పెడితే వాళ్ళు రాసుకున్న బాండులు కూడా రికార్డులో లేవని మనకు ఒక పత్రం ఇచ్చారు సార్ రిజిస్టర్ గారు. దీన్ని తీసుకుపోయి నేను కలెక్టర్ ఆఫీస్లో ఇస్తే, అమ్మా నువ్వు ఖాళీ స్థలం అంటున్నావు కదా, నువ్వు ఇవన్నీ ఉన్నాయి కదా చూసానమ్మా, నువ్వు పోయి ఇల్లు కట్టు, ఇల్లు కడితే నీకు పన్ను ఇస్తామని చెప్పారు సార్. దయచేసి ఇప్పుడు పన్ను కడతామని ఇల్లు కట్టాలని ఇక్కడికి వస్తే
ప్రభుత్వం ఇచ్చిన రికార్డ్స్ ఏమన్నా ఉందా నీ దగ్గర?
సార్ ఇది ఒరిజినల్ పట్టా సార్, మనకు అప్పుడు గవర్నమెంట్
మీ దగ్గర? అది కాదు, ఇప్పుడు ప్రభుత్వం అది రద్దు చేసినట్టు కాగితాలు ఇచ్చింది కదా,
చూపిస్తాను సార్.
రద్దు చేసినట్టు కాగితం ఉంటే చూపించండి.
నైనా మా ఇంటి ఆర్టీసీ కూలి ఇదో ఇద్దనైనా
ఇది గవర్నమెంట్ వాళ్ళు ఈ పన్నులన్నీ రద్దుపరుస్తున్నామని చెప్పేసి ఈ పన్నులన్నీ రద్దుపరిచినారు సార్.
ఆర్టీసీ కూలి అంటే బస్ స్టాండ్ లో మూటలు మోసేవాడు, సరేనా? అది నాయన మా ఇంటి చేసే పని.
హమాలి.
అమాలి.
ఇంటి పన్నులు రద్దు చేశారు సార్. రద్దు చేసినారు. ఇప్పుడు ఇంటి పన్ను నాకు కావాలని అడిగితే వాళ్ళు ఇల్లు కట్టు ఇస్తాము అని చెప్పినారు. మేము ఇల్లు కట్టేదానికి వస్తే మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఒక తను అంటాడు నరికేస్తానంటాడు సార్.
ఇది నా
మీరు కోర్టు మాకు తెలియదుమా, మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం.
ఎట్లా చేసుకుంటావు? నీ కమ్యూనర్ చూడు, అందుకే మోసం చేసినా మోసం ఎట్లా చేసినా అడుగు. అది ఇది వాళ్ళు అడుగు.
మీరు కోర్టులో మీరు ఎట్లా
ఇక్కడ రికార్డ్ చేయించారు. వాడు నరికేస్తానంటాడు. వాడు కత్తి చూసేద్దామా? నీలాంటి వాళ్ళు ఎంతమంది చూసినారు రే? నరికేస్తానంటావా?
ఇప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము.
రిజిస్ట్రేషన్ చేసి పారేసేది.
కోర్టులో ఉండేటప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మాకు తెలీదు.
కోర్టులో ఉండేది.
మీరు కోర్టుకు పోయినారు.
కాకుంటే తప్పదు, వాడే
మేము పోలే కోర్టుకి, వాడేసాడు కోర్టుకి.
మీరు పోయినారు కదా.
మేము ఏదో ప్రశాంతంగా
అక్కడ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అడ్డగించిన ఆయన ఏం వర్క్ చేస్తాడు ఆయన?
అతను లోకల్గా తిరుగుతూ ఉంటాడు సార్. ఇక్కడ లోకల్ అతను రెడ్డి, జడారెడ్డి అంటారు.
ఆయన.
నమస్తే అండి, నా పేరు శరణ్య, నేను హోమియో డాక్టర్. నా భర్త మురళి. ఇక్కడ మేము మంగళంలోని సప్తగిరి కాలనీలోని మా రెండు పట్టాలు మా మామయ్య గారు ఆర్టీసీలో హమాలీగా చేసినందుకు 40 సంవత్సరాల కిందట ప్రభుత్వం ఇచ్చారు. ఆ రెండు పట్టాలని గత కొంతకాలంగా Murugesh, VR Murugesh ward number, YSRCP party నాయకుడు, వాళ్ళ నాన్నగారు వి నాగయ్య అనే ఇద్దరు కబ్జా చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మేము ఇలా చంటి బిడ్డలను వేసుకొని 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నామండి. పోలీస్ స్టేషన్ చుట్టూ, ఆ కలెక్టర్ దగ్గర, స్పందన గారి దగ్గర 3 సార్లు స్పందనకు అప్లై చేశామండి. ఎక్కడా మాకు న్యాయం జరగలేదు. పై అధికారులు అందరి దగ్గరికి మా సమాచారం చేరవేశాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ మాకు చాలా వెన్నంటే ఉండి మమ్మల్ని ముందుకు నడిపించి మాకు వాళ్ళు ఇచ్చిన పన్ను ఫేక్ అని దాన్ని నిర్ధారించి వాళ్ళ పన్ను క్యాన్సిల్ చేశారు, ఇంటి పన్ను. మళ్ళీ మాకు మీరు ఇల్లు కట్టుకోండి, మేము ఉంటాము, మేము అండగా ఉంటాం, మీకు అన్ని ఒరిజినల్స్ మీవే కదా, అమ్మితే ఒరిజినల్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండాలండి. ఇప్పుడు వాళ్ళు కూడా వేరే వాళ్ళకి అమ్మేసాము. నిన్నంతా భూమి పూజ కూడా చేసుకున్నాము, నిన్నంతా ఇటే తిరుగుతూ ఉన్నారు. అప్పుడు వచ్చి అడగాలి కదా, మాది మేము కొనుక్కున్నామని ఎవరు వచ్చి అడగలేదు కదా. ఇంటి పనులు మా దగ్గర ఉన్నాయి, ఇంటి కాగితాలంతా. వాళ్ళు ఎట్లా వచ్చి మళ్ళీ ఈ రోజు వచ్చి కట్టుకుంటున్నప్పుడు వచ్చి అడ్డగిస్తా ఉన్నారు. గత కొంతకాలంగా ఇట్లాగే మిమ్మల్ని చాలా సార్లు 2 సంవత్సరాల నుంచి ఇట్లాగే ఇబ్బంది పెట్టేస్తున్నారు.
మీ పైన ఏమన్నా దౌర్జన్యాలు చేశారమ్మా వాళ్ళు?
మేము ఎక్కడికైతే వెళ్ళబోతామో అక్కడికి ముందే వాళ్ళు వచ్చి వాళ్ళందరినీ ఇది చేసి వాళ్ళ తరపున మాట్లాడించుకోవడము.
ఈరోజు
సార్, ఈ అబ్బాయి పంచాయతీలో పని చేస్తాడంట.
తీరా మేము వెళ్ళిన తర్వాత
ఉన్నాను, ఆయన గురించి చెప్దాము.
మేము వెళ్ళిన తర్వాత మాకే న్యాయం జరగకుండా అయిపోవడము, మేము ఇలాగే ఇబ్బంది పడతా తిరుగుతూ ఉన్నాం సార్.
వద్దనేసి అంటాడా మా పెద్ద కొడుక.
ఇప్పుడు కొత్తగా ఈ రోజు వచ్చి మిమ్మల్ని మీరు స్టార్ట్ చేస్తా ఉంటే మిమ్మల్ని చంపేస్తాము, నరికేస్తాము, మీరు ఇంట్లో ఇది మాది మేము కొనుక్కున్నాము అని మురుగేష్ దగ్గర నుంచి మేము కొన్నాము అని వాళ్ళు ఒక అతను వచ్చి బెదిరించాడండి.
నాయన అబ్బాయి మనీ అన్నాడు కదా, ఫ్లాట్ కాడికి పోండి అనేసి.
ఇల్లు స్టార్ట్ చేయనివ్వకుండా.
అతని పేరు ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఎవరమ్మా ఆయన?
దగ్గర నుంచి కొనుక్కుందామని
జడారెడ్డి అని చెప్పారండి. మాకు ఇక్కడ అందరూ కొత్త వాళ్ళండి. గవర్నమెంట్ మారిన తర్వాత అందరూ అధికారులు అందరూ మారారు. లోకల్ వాళ్ళు కూడా మాకు అంతగా పరిచయం కాదు. ఎవరెవరో వస్తున్నారు సార్. ఒకళ్ళంటే చెప్పొచ్చు, వాళ్ళు మా దగ్గర నుంచి ఇంకొకరు ఇంకొకరు అట్లా కొనుక్కున్నాం. ఇప్పుడు నేను ఫోర్త్ పార్టీ అని ఇంకొకరు వస్తున్నారు. మేము ఇట్లా కోర్టులో అతనే కోర్టులో వేశారు సార్, ఇలా దొంగ పన్ను పెట్టుకొని. ఇవన్నీ క్యాన్సిల్ చేశారు. ఇవన్నీ ప్రూఫ్స్ కూడా మేము తీసుకొచ్చాము. ఆర్టీఐ యాక్ట్కి అప్లై చేసి వాళ్ళు తెచ్చిన బాండ్ పేపర్స్ అన్నీ తెస్తే అసలు ఆ బాండ్లో ఆ డేట్లో ఏ బాండ్స్ కొన్నట్టే నిర్ధారణ జరిగింది సార్. ఇక అధికారులకు అవి చూపిస్తే కోర్టులో జరుగుతుంది కాబట్టి మీరు కట్టుకొని ఇంటి పన్ను అవన్నీ తెచ్చుకొని కోర్టులో సబ్మిట్ చేసుకొని ఇదిగోండి సార్. నేను మా అత్తగారు ఇక్కడే ఉండి క్లీన్ చేయించుకుంటా ఉన్నాం. ప్రతిసారి వచ్చి 6 నెలలకు ఒకసారి వచ్చి శుభ్రం చేయించుకుంటా ఉన్నాం సార్. ఇంటి పైకప్పు పోయిందనేసి మా మామగారికి ఆరోగ్యం బాగలేదని మేము కరెక్ట్
వర్క్ చూసుకోండి, మిమ్మల్ని తర్వాత మాట్లాడలేదు.
మంది ఇలాగే ఇబ్బంది పడుతున్నారు సార్. మేము కొంచెం చదువుకున్న వాళ్ళం కాబట్టి చాలా ముందుకు దాటుకొని వచ్చాము వాళ్ళ ఇబ్బందులని. దయచేసి మీరు ఇది గమనించి పిల్లలకి మాకు అందరికీ న్యాయం జరగాలనేసి, మీరు మా ఇళ్ల స్థలాలని మాకు ఇప్పించాలనేసి, మాకు అండగా ఉండి మా అందరికీ రక్షణగా ఉండాలని కోరుకుంటున్నాం సార్. మీ ద్వారా మేము సంక్రాంతికి వచ్చినప్పుడు మేము అప్లికేషన్ ఇచ్చి అంతా మీకు వివరాలు తెలియజేశాం సార్. 2 రోజుల ముందు కూడా ఈ అప్లికేషన్ చూసి మీ ఆఫీస్ తరపు నుంచి మాకు కాల్ చేసి మీకు న్యాయం జరిగిందని కనుక్కున్నారు సార్. విఆర్ఓ గారు మీ సమస్య పరిష్కారం అయ్యింది అనేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట సార్ మీకు. మేము ఇన్ఫర్మేషన్లో అది రాంగ్ ఇన్ఫర్మేషన్, మాకు సమస్య పరిష్కారం కాలేదు అని బదులిచ్చాము. వెంటనే మీ అధికారులు మాకు కాల్ చేసి కనుక్కున్నారు సార్, విఆర్ఓ మీ దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేశారా లేదా అనేసి. నిజంగా ఎవరైతే మాకు ఎవరు వచ్చి మమ్మల్ని అడగలేదు, కనీసం బాధితులు ఎవరు అని వచ్చి విచారణ చేయలేదు. పైగా మేము వెళ్ళినప్పుడు కూడా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషను ఇవ్వకపోగా మమ్మల్ని అలాగే వెయిట్ చేయించి వెయిట్ చేసి పంపించడము, ఇలాగే నెగ్లెక్ట్ చేస్తూ వస్తున్నారు సార్. మీ తరపు నుంచి మాకు మా ఇక్కడ గ్రామస్తులందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
నమస్కారం సార్, నా పేరు పుష్పలత. అది ఆర్టీసీ కూలీ సార్. నా భర్త వచ్చి నాకు ఇద్దరు మగపిల్లలు. అప్పట్లోనే మా బావ దగ్గర ఒకటి మాకు ఇచ్చారు, ఒకటి వచ్చి మా బావ దగ్గర మేము కొనుక్కున్నాం సార్.
గట్టిగా మాట్లాడు,
ఇది 3 సంవత్సరాలకు ముందు ఇది కబ్జా చేశారు సార్.
గట్టిగా మాట్లాడు.
నాగయ్య, మురుగేషు, వైసీపీ సర్పంచ్ అని సార్.
మురుగేష్, అశోక్ సర్పంచ్
వీళ్ళు ముగ్గురు కలిసి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినారంటే సార్, మేము సావలేక బతకలేక మేము ఇట్టలేక అట్టలేకుండా చాలా బాధలు పడినాం సార్.
మమ్మల్ని చంపేస్తాను బెదిరింపులు,
మా బిడ్డలు మేమంతా సార్. మమ్మల్ని దయచేసి ఈ ఇబ్బందుల నుంచి కాపాడండి సార్. సార్ నేను లోకేష్ సార్ దగ్గర కానీ వచ్చి అప్లికేషన్ ఇచ్చినాను సార్. ఈ 3 రోజులకు ముందు వచ్చి నాకు ఫోన్ వచ్చింది సార్. సార్ మా మీ దగ్గర ఒరిజినల్ ఉంటే మీరు పోయి కట్టుకోండి సార్ అని చెప్పినారు సార్. నేను పోలీస్ స్టేషన్ చుట్టూ ఎక్కడ తిరిగినా నాకు న్యాయమే జరగలేదు సార్. ఇప్పుడు నా ఇంటికాడికి వచ్చి నేను ఇల్లు కట్టుకుందామనేసి అంటే చంపి నరికేస్తాననేసి వచ్చినాడు సార్.
మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారు.
ఒక అతను ఇద్దరు వచ్చినారు సార్, నరికేస్తాను చంపేస్తాను, నా జాగాలోకి ఎందుకు వచ్చినా, నన్ను ఎందుకు నరుకుతావు, నేను ఎవరికి అమ్మలేదు, నా జాగా అని చెప్తే కానీ సార్ వాళ్ళు అట్టంతా పోయినారు సార్. ఆపండి ఇల్లు అనేసి అన్నారు సార్. వాళ్ళు తెచ్చుకున్న పనులన్నీ ఫేక్ అనేసి అని చెప్పినారు సార్. మేము గవర్నమెంట్ చుట్టూ సార్ ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి తిరిగి తిరిగి కుక్క తిరిగినట్టు తిరుగుతున్నాం సార్.
ఆర్టీఐకి అప్లై చేసాం.
ఏ అధికారి మాకు న్యాయం చేయడం లేదు సార్. నాకు ఇద్దరు మగపిల్లలు సార్, నాకు దయచేసి న్యాయం చేయండి సార్.
చిన్న ఇది.